Krishna Mukunda Murari serial ప్రతిరోజు కూడా రాత్రి 8:30 ప్రసారమవుతున్న ఈ సీరియల్ ఆడియన్స్ అందరినీ కూడా చాలా బాగా ఎంటర్టైన్ చేస్తూ టాప్ టీఆర్పీ రేటింగ్తో దూసుకువెళ్తుంది. ఇక ఈ సీరియల్లో ప్రేమికురాలు ఆత్మగా వెంటాడుతుందని భయపడ్డాడు మురారి, రూపం మార్చుకుంది mukunda. ఇక mukunda ఈ సీరియల్ ద్వారా తన చక్కని నటనతో నెగిటివ్ షేడ్లో నటించి ఎంతో మంచి క్రేజ్ని సంపాదించుకొని ఎన్నో అవార్డ్స్ని కూడా గెలుచుకుంది. mukunda అసలు పేరు యష్మి గౌడ. యష్మి గౌడ ఈ సీరియల్ కంటే ముందు కొన్ని సీరియల్స్లో నటించినప్పటికీ కూడా కృష్ణ ముకుంద మురారి సీరియల్ ద్వారానే బాగా పాపులర్ అయ్యింది. ప్రస్తుతం ఈ సీరియల్లో mukunda క్యారెక్టర్లో మరో కొత్త నటి ఎంట్రీ ఇచ్చింది. ఆమె పేరు రష్మి ప్రభాకర్. ప్రస్తుతం mukunda స్థానంలో యష్మి గౌడ ఎందుకు తప్పుకున్నది అని చాలా వార్తలు వస్తున్నాయి. సీరియల్ స్టోరీ చేంజ్ చేయటం వల్ల, అలాగే రాబోయే ఎపిసోడ్స్లో mukunda క్యారెక్టరే ఎక్కువగా నెగిటివ్గా కనిపిస్తుందని పరంగా చేంజ్ చేయటం వల్ల యష్మి గౌడ ఈ సీరియల్ నుంచి తప్పుకున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. మరి mukunda స్థానంలో మరొక కొత్త నటి ఎంట్రీ ఇచ్చిన రష్మి ప్రభాకర్ ఎంతవరకు మెప్పిస్తుందో చూడాలి. కానీ krishna mukunda murari serial fans అందరూ కూడా mukunda పాత్రలో యష్మి గౌడ చాలా బాగుంది అని కామెంట్స్ పెడుతున్నారు. మరి mukunda క్యారెక్టర్లో యష్మి గౌడని మీరు కూడా మిస్ అవుతున్నట్లయితే ఎస్ అని మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడవచ్చు.